గెలచినాడురా యేసు లేచినాడురా
సమాధి గెలచినాడురా.
లేతునని చెప్పినట్లు లేఖనములో ఫలి లేతునని చెప్పినట్లు లేఖనములో లేచినాడురా సమాధి. లేచాడు రా యేసు ప్రభు సమాధి లేచాడు. కళ్ళు తెరవండి రా, ఎవడు ప్రభుత్వం ఈ లోకంలో మరణాన్ని జయించిన వాడు ఎవరున్నారు? కళ్ళు తెరిచి చూడండి, ఏ దేవుడు సమాధిని జయించి తిరిగి లేచాడు? ఒక్క యేసే. ఆడ దేవుడు ఈడ దేవుడు అంటారు. ఏ దేవుడు మీ దేవుడు లేచాడా చనిపోయి అని అడుగుతున్నాను నేను. మన యేసు ఒక్కడే సమాధిని జయించి తిరిగి లేచాడు. ఇంకోటి ఏంటి తర్వాత? తర్వాత ఏం చేశాడు యేసు? రా, ఏం చదివావు నువ్వు అసలు? రేపుకి ఇంజనీరు కదా. ఓకే. ప్రభు 150 మంది కనపడ్డాడు. ఇక్కడ ఒలీవల కొండ మీద కనపడి ఏం చెప్పాడు ఆఖరి మాటలు? పరలోకమందును భూమి అందును నాకేముంది? సర్వాధికారం ఉన్నది. మీరు వెళ్ళండి, లోకంలో ఎక్కడికైనా వెళ్ళండి, నా నామమున సువార్త ప్రకటించండి. ఏమని? ఒక్క యేసు తప్ప రక్షకుడు ఎవ్వరూ లేరని ప్రకటించండి.